నల్ల ద్రాక్ష ఆరోగ్య చిట్కాలు, స్త్రీల ఆరోగ్యానికి రక్ష. పుల్లగా తీయగా ఉండే ద్రాక్షలో పోషకాలు ఎక్కువే. అందులోనూ నల్ల ద్రాక్షలో మహిళలకు మేలు చేసే సుగుణాలెన్నో. మరి వాటి గురించి తెలుసుకుందాం. నల్ల ద్రాక్ష ముందస్తు వృద్ధాప్యం ఛాయల్ని అదుపులో ఉంచుతుందట. ముఖ్యంగా కొలాజన్ ఉత్పత్తిని పెంచుతుంది. దీంతో చర్మం తాజాగా మెరిసిపోతుంది. ఈ పండ్లలో ఉండే రెస్వరాట్రాల్ సహజ ఈస్ట్రోజన్లా పనిచేసి హార్మోన్ల అసమతుల్యత రాకుండా చేస్తుంది. వేడి ఆవిర్లు, మూడ్ స్వింగ్స్ వంటి వాటిని అదుపులో ఉంచుతుంది. ఎముక బలాన్ని కాపాడుతుంది. రెస్వరాట్రాల్, పాలీఫెనాల్స్ లా నల్ల ద్రాక్షలో మెండుగా ఉంటాయి. ఇవి శరీరంలో రొమ్ము క్యాన్సర్ కణాల పెరుగుదలను అడ్డుకుంటాయి. దీంతో ఆ ముప్పు తగ్గుతుంది. మోనోపాజ్ తర్వాత మహిళలు గుండె జబ్బుల బారిన పడుతుంటారు. నల్ల ద్రాక్షలో ఉండే ఫైటోకెమికల్స్ చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి కండరాలకు మేలు చేస్తాయి. రక్తపోటు అదుపులో ఉండటమే కాదు, గుండె కూడా ఆరోగ్యంగా ఉంటుంది. బరువు తగ్గాలనుకునేవారు ఈ పండ్లను తీసుకుంటే సరి. వీటిలోని యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలోని వ్యర్థాలను తొలగించి బరువు తగ్గించేందుకు కారణమవుతాయి. సేకరణ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.